యువగళం పాదయాత్ర గురించి రెండు మాటలు. నడవలేడన్నారు, నడక మొదలు పెడితే నడవనివ్వమన్నారు, సభలు పెడతామంటే వేదిక లేకుండా చేశారు, రోడ్డు మీద మీటింగ్ పెడతామంటే రోడ్డు మీదనే అవకాశం లేకుండా చేశారు, చిన్న స్టూల్ ఎక్కి మాట్లాడితే స్టూల్ లాగేశారు, మైకులు లేకుండా చేశారు. కానీ ఆ స్వరం ఆగలేదు. ఇందాక పెమ్మసాని గారు చెప్పినట్టు తరం మారింది, స్వరం మారింది. ఆ స్వరం ఈ రాష్ట్రాన్ని 3132 కిలోమీటర్ల పాటు ఆ పాదయాత్ర కొనసాగింది. 226 రోజుల పాటు పాత 11 జిల్లాలను స్పృశిస్తూ 97 శాసనసభ నియోజకవర్గాలను పలకరిస్తూ 322 గ్రామాల మధ్యలో 2094 గ్రామాల మధ్యలో 1,50,00,000 మంది గుండె తలుపుల్ని తడుతూ బడుగులు, బలహీనులు, పేదలు, యువకులు, మహిళలు, రైతులు వాళ్ళ కష్టాలను కన్నీళ్లను తెలుసుకుంటూ నేనున్నాను, ఈ తెలుగుదేశం పార్టీ మీకండగా ఉంది, chandrababu గారి నాయకత్వంలో మీ కష్టాలను తీర్చడానికి మేము పనిచేస్తాం, నేను మీ సైనికుడిగా పని చేస్తాను అంటూ ఈ రాష్ట్రానికి ఒక నమ్మకాన్ని కల్పించి నిరంకుశ పాలన మీద తొలి తిరుగుబాటు పాదయాత్ర చేసినటువంటి తెలుగు సైనికుడు, తెలుగు సేనాధిపతి మన నారా లోకేష్ గారు తన యాత్ర అనుభవాలని పుస్తక రూపంలో పొందుపరిస్తే తొలి కాపీని భారత ప్రధాని మన ఎన్డీఏ పార్టీ భాగస్వామైనటువంటి నరేంద్ర మోడీ గారికి ఇవ్వడం జరిగింది. రెండవ ప్రతిని మన జాతీయ పార్టీ అధ్యక్షుల వారికి శ్రీ నారా chandrababu naidu గారికి ఇప్పుడు పుస్తకాన్ని ఇవ్వడం జరుగుతుంది.
మీకోసం అర్చన మీకోసం కూడా ఏమన్నా లెక్చర్ ఇచ్చేది. ఎందుకు అవసరం?
బరువు ఉంది. తెలుగు ఇప్పుడు అయిపోతుంది. మండల పార్టీ అధ్యక్షులందరికీ తెలుగులో పంపించేస్తాను సార్. నియోజకవర్గం వరకు వాళ్ళందరికీ ఎందుకంటే పుట్టుకుంటాం. Sir daily 1 page, అందుకే బరువు పెరిగింది సార్.
మోడీ గారి కన్నా బాగున్నది మీకు. మోడీ గారి కన్నా బాగున్నది మీకు. మోడీ గారి కన్నా అంత బాగా పడుతుంది.
ఎందుకన్నా ఇరికిస్తావు,
ఇరికించాలంటే డైరెక్ట్ ఇరికిస్తాం.
ఆ చెట్లు ఎక్కుతుంది.
Thank you, thank you sir. ఆలోచిస్తున్నాను సార్, ఎందుకంటే చాలా వేస్తున్నాను.
యువగళం ఓ రాజకీయ ప్రయోజనం కోసం చేసినటువంటి పాదయాత్ర కాదు. ప్రజల కష్టాలను, ప్రజల కన్నీళ్లను వాళ్లకు బాసటగా నిలవడానికి ప్రభుత్వ విధానాలను యువగళం అనుభవాలతోటి అనుసంధానం చేస్తూ సరైనటువంటి మార్పులను ప్రభుత్వంలో కొనసాగించడానికి ఉపయోగపడేటువంటి కార్యక్రమం. అందుకే సంవత్సర కాలం తర్వాత కూడా పార్టీలో యువగళం అనేటువంటి నినాదంగానే కాదు, అదొక విధానంగానే కొనసాగుతుంది అని ఇవాళ 6 శాసనాల్లో అది కూడా ప్రధానమైనటువంటిది అనేటువంటి తెలియజేసుకుంటూ తర్వాత సభా కార్యక్రమంలో ముందుకు పోవడం జరుగుతుంది. మరొకసారి గుర్తు చేస్తా ఉన్నా, వర్కింగ్ లంచ్ ఉంది, భోజనాలు నడుస్తూ ఉన్నాయి, సభా కార్యక్రమం కొనసాగుతూనే ఉంటుంది. విడతల వారీగా వెళ్ళాలనుకున్న వాళ్ళు వెళ్ళి భోంచేసి రావచ్చు. వేదిక మీద ఉన్న వాళ్ళు కూడా మీరు వెళ్ళాలనుకున్న వాళ్ళు వెళ్ళి రావచ్చు అనేటువంటి తెలియజేసుకుంటూ సభా కార్యక్రమాన్ని నడపడం కోసం ఈ యువగళం స్ఫూర్తిగా యువతకు అవకాశాలు ఇవ్వాలి, కొత్త వారిని కూడా అన్ని స్థానాల్లోనూ అవకాశం ఇవ్వాలి అనేటువంటి ఆలోచనతో సభా కార్యక్రమాన్ని నిర్వహించడానికి ఇప్పటికే రామ్మోహన్ నాయుడు, మరి రాజు గారు మరొక్కసారి ఇప్పుడు మరొక యువకుడికి తెలుగుదేశం పార్టీ అవకాశాన్ని ఇవ్వడం పోతా ఉంది. విజయనగరం జిల్లా పార్లమెంటరీ పార్టీ అధ్యక్షుడు, డిసిసిబి ప్రెసిడెంట్ శ్రీ నాగార్జున గారు ఉన్నారు. యువకుడిగా సభా కార్యక్రమాన్ని నడపాల్సిందిగా ఆయన ఆహ్వానిస్తున్నాను.
ముందుగా 1980లో ఈ రాష్ట్రం గాఢాంధకారంలో ఉన్నప్పుడు, అవినీతి రాజ్యం ఏలుతా ఉన్నప్పుడు, ప్రజలందరూ కూడా ఇబ్బందుల్లో ఉంటూ కనీసం తినడానికి తిండి కూడా లేని సమయంలో తెలుగుదేశం పార్టీని స్థాపించి ఈ సమస్యలన్నింటినీ కూడా నిర్మూలిస్తానని చెప్పి తెలుగువాడి ఆత్మగౌరవాన్ని ఈ దేశమంతటా మాత్రమే కాదు అంతర్జాతీయంగా కూడా తెలియజేస్తాను అని చెప్పి తెలుగుదేశం పార్టీ స్థాపించిన శ్రీ నందమూరి తారక రామారావు గారిని స్మరించుకుంటూ, మన ముఖ్యమంత్రి వర్యులు మన రాష్ట్రాన్ని నవ్యాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దడానికి నడుం బిగించిన శ్రీ నారా chandrababu naidu గారికి, అదే రకంగా మన రాష్ట్రంలో రౌడీలు పరిపాలిస్తూ ఉన్నప్పుడు రోడ్డు మీదకొచ్చి నిరసన కార్యక్రమం చేశామంటే అరెస్టులు చేస్తూ ఉన్నప్పుడు, అయ్యా అభివృద్ధి కానీ సంక్షేమం కానీ ఇవ్వండి అంటే కేసులు పెడతా ఉన్నప్పుడు ఈ రాష్ట్రానికి నేనున్నాను అని చెప్పి మనందరి ముందుకి వచ్చి యువగళం పాదయాత్ర చేసిన నారా లోకేష్ గారికి, స్టేజ్ మీద ఆసీనులైనటువంటి రాష్ట్ర పార్టీ అధ్యక్షులు శ్రీ పల్లా శ్రీనివాసరావు గారికి, అదే రకంగా స్టేజ్ మీద ఉన్న నాయకులకు, స్టేజ్ ముందున్న నాయకులందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఇప్పుడు మనం ప్రవేశపెట్టబోతా ఉన్న అంశం రాష్ట్రంలో అభివృద్ధి వికేంద్రీకరణ, వెనకబడిన ప్రాంతాలపై చర్చ. ఇందులో భాగంగా రాయలసీమ అభివృద్ధి, రాయలసీమ డిక్లరేషన్ మీద రాయదుర్గం ఎమ్మెల్యే గారు శ్రీ కాల్వ శ్రీనివాసరావు గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
సభాధ్యక్షులు పూజ్యులు నారా chandrababu naidu గారికి, యువ నాయకుడు నారా లోకేష్ బాబు గారికి, మహానాడు వేదిక పైన ఆసీనులైన పార్టీ